Gracias. గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేణుమాధవ్ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారు పన్నెండు లక్షల మంది రైతుల్ని ఆదుకోవడం హర్షించదగ్గ విషయం అధ్యక్ష రైతులకు మేలు రకపు విత్తనాలు మరియు ఎరువులు సరఫరా చేసి మన ప్రభుత్వాన్ని రైతు పక్షపాత ప్రభుత్వంగా నిరూపించుకోవాలని మీ ద్వారా గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రిని కోరుతున్నాను అధ్యక్ష రాబోయే రబీ సీజన్ లో విత్తనాలు మరియు ఎరువు కొరత లేకుండా మన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మీ ద్వారా మాకు తెలియజేయగలరని కోరుతున్నాను అధ్యక్ష పరీక్షించబడిన నాణ్యమైన విత్తనాలే మనం సరఫరా చేస్తున్నాం అధ్యక్ష నెలల పంట కాలం తరువాత మేము చెప్పే దిగుబడి లెక్కలే మాట్లాడతాయి అధ్యక్ష 24102 క్వశ్చన్ పై గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షుల గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ప్రతిపాదన నాయకులు అడిగినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థుల మొబైల్ వ్యసనం కేసులు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష ఈ ప్రశ్నకి సమాధానం ఈ విద్యా సంవత్సరంలో వందలో కేసులు నమోదయ్యా అధ్యక్ష రెండవ ప్రశ్న మొబైల్ వ్యసనం కోసం ప్రభుత్వం ఏమైనా కౌన్సిలింగ్ లేదా రీహాబ్ సదుపాయాలు అందిస్తున్నదా అంటే ప్రత్యేక రిహాబ్ అంటూ ఏం లేదు అధ్యక్ష కాకపోతే ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేది అందిస్తున్నది అధ్యక్ష మూడవ ప్రశ్న ప్రత్యేక రిహాబ్ సెంటర్లు లేకపోతే డిజిటల్ సెంటర్లు ఏర్పాటు చేయాలనే యోచన ఉందా అధ్యక్ష ఖచ్చితంగా ఉంది అధ్యక్ష మాకు అటువంటి ఆలోచన ఉంది ప్రస్తుతం ప్రభుత్వం పరిశీలిస్తుంది అధ్యక్ష పైలట్ సెంటర్లు ప్రతిపాదనలో ఉన్నాయి గౌరవ ఎమ్మెల్డి కుమారి నిహారిక గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీలనే మంత్రి గారు సమాధానం అద్భుతంగా ఉంది కేసులు వందల్లో ఉన్నాయట అంటే ఖచ్చితమైన లెక్క లేదా అధ్యక్ష అది కూడా ఫోన్ లో క్యాండీ క్రష్ ఆడుతూ పిల్లలేమో ఫైవ్ జీ స్పీడ్ లో ఫోన్ అతుక్కుపోతుంటే మీ ప్రభుత్వ చర్యలేమో ఇంకా టూ జీ స్పీడ్ లోనే పరిశీలన దశలోనే బఫరింగ్ అవుతున్నాయి అధ్యక్ష ఆ పైలట్ సెంటర్లు భూమి మీదకు వచ్చే లోపు విద్యార్థులు భవిష్యత్ స్విచ్ ఆఫ్ అయిపోదా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు సాంకేతిక గురించి ఫైవ్ గురించి బాగానే మాట్లాడారు అధ్యక్ష కానీ మా ప్రభుత్వం విద్యార్థుల్ని నేరస్తులా చూడటం లేదు అధ్యక్ష బాధితులు చేస్తుంది అసలు లెక్కలే వందల్లో అంటే సమాధానమైన సమాధానమైన అధ్యక్ష చెప్పమనండి చెప్పండి సభ్యులందరూ సభా గౌరవాన్ని సభ్యుల కోరుతున్నాను అధ్యక్ష బాగా వినమనండి అధ్యక్ష పిల్లల చేతిలో ఫోన్ ఉంటే అది మొబైల్ దేశం అంటారు దాన్ని సరిచేయొచ్చు చేయొచ్చు ఇస్తున్నాం కానీ అధ్యక్ష మైకులు కట్ చేశారా కానీగా వ్యతిరేకించి మీ మైక్ వెసడానికి మాత్రం ప్రపంచంలో ఏ రీహాబిలిటేషన్ సెంటర్ మందు కనిపెట్టారు అధ్యక్ష పిల్లలకి కౌన్సిలింగ్ పనిచేస్తుంది కానీ మీకు పని చేయదు పైలట్ సెంటర్ల మీద దృష్టి పెట్టాము అధ్యక్ష మేము మీరు కేవలం అల్లరి పెట్టారు అధ్యక్ష నమస్కారాలు అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న విద్యార్థుల స్కూల్ బ్యాగ్ బరువుకు అనుమతించబడిన ప్రమాణం ఏమిటి అధ్యక్ష దానికి నా సమాధానం ఎన్సీఆర్టీ మార్గదర్శకాల ప్రకారం తేలికగా ఉంచాలని సూచన ఉంది అధ్యక్ష రెండవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ సంఖ్యను పెంచే ప్రస్తావన ప్రభుత్వానికి ఉన్నదా అధ్యక్ష లేదు అధ్యక్ష బ్యాగ్లెస్ డీస్ పెంపు ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష మూడవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ అమలులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటాయి దానికి నా సమాధానం సెమిస్టర్ వారి పుస్తకాలు ప్రారంభించాం అధ్యక్ష ప్రతి శనివారం బ్యాగ్లెస్ డీగా మనం అమలు చేశాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే లక్ష్మీ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారి సమాధానం చాలా బాగుంది అధ్యక్ష మన ప్రభుత్వం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ ను నోట్ బుక్స్ ను బ్యాగ్స్ లను ఫ్రీగా ఇస్తుంది అధ్యక్ష కానీ పిల్లలు ఎలా ఎన్ని చేస్తున్నా మన ప్రభుత్వం బ్యాగులు బరువు గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీ ద్వారా తెలుసుకోవాలనుకున్నా అధ్యక్ష గౌరవ సభ్యులారా మేము సెమిస్టర్ విధానం తెచ్చాం సెమిస్టర్ సిస్టమ్ తెచ్చాం అంటే సగం పుస్తకాలే ఉంటాయి అధ్యక్ష కానీ చివర అందులో చివర నో బ్యాక్టరీ కూడా తెచ్చాము అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష